సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
మళ్ళీ మాట్లాడలేనేమో. అహ్మదాబాద్ క్రాష్ అయిన ఎయిర్ ఇండియా విమాన గాల్లోకి ఎగిరే ముందు అక్కతో ఆ ఫ్లైట్ ఎయిర్ హోస్టెస్ మాట్లాడిన చివరి మాటలు. ముందే ప్రమాదాన్ని ఊహించి కాదు, సుదీర్ఘ ప్రయాణంలో మళ్ళీ మళ్ళీ మాట్లాడే ఛాన్స్ వస్తుందో లేదోనని. కానీ ఆమె చెప్పినట్లుగానే ఇక ఎప్పటికీ మాట్లాడలేదు, ఎప్పటికీ కుటుంబానికి కనిపించదు. ఆమె ఎంతో కష్టపడి తన కలలను సాకారం చేసుకుంది. 19 ఏళ్లకే మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించింది. 22 ఏళ్ల వయసులో కుటుంబానికి ఒక భరోసాగా నిలిచింది. టీనేజ్లోనే ఎయిర్ ఇండియాలో ఉద్యోగం సంపాదించి కుటుంబానికి కొండంత ఆసరగా నిలిచిన అంతలోనే మృత్యువు ఒడిలోకి చేరిపోయింది. ఆమె మరణంతో ఆ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. మణిపూర్లోని తౌబాల్ జిల్లా ఆవాంగ్ లోయ్ కేయ్కి చెందిన నాంగ్దోయ్ శర్మ 2023లో ఎయిర్ ఇండియాలో ఉద్యోగం సంపాదించింది. తనపై తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలను నెరవేర్చి కుటుంబానికి ఒక భరోసాగా నిలిచింది 22 ఏళ్ల నాంగ్దోయ్ శర్మ. ముగ్గురు ఆడపిల్లలలో రెండవ అమ్మాయి నాంగ్దోయ్ టీనేజ్లో ఎయిర్ ఇండియాలో ఉద్యోగం సంపాదించి కుటుంబానికి కొండంత ఆసరాగా నిలిచింది. స్నేహితులు ఎయిర్ హోస్టెస్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు శర్మను పిలిచారు. ఆ ఇంటర్వ్యూలో ఆమె సెలెక్ట్ అయ్యింది. అయితే గురువారం జరిగిన ఘోర విమాన ప్రమాదంలో ఆమె కూడా చనిపోయింది. 19 ఏళ్లకే మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చినందుకు ఎంతో సంతోషం ఉండేది. ఆమె పెద్దయ్యాక మణిపూర్లో స్థిరమైన ఉద్యోగం వెతుక్కోవాలని భావించింది. అంతలోనే మృత్యువు ఒడిలోకి చేరిపోయింది. గురువారం ఉదయం 11:30 ప్రాంతంలో పేరెంట్స్కి ఫోన్ చేసింది శర్మ. ఈరోజు తాను లండన్ వెళ్తున్నానని, కొన్ని రోజులు ఫోన్ చేయలేనని తల్లిదండ్రులకు తెలిపింది. జూన్ 15న తిరిగి వచ్చిన తర్వాత మళ్లీ ఫోన్ చేస్తానని చెప్పింది. కూతురు తమకు చేసిన కాల్, చెప్పిన మాటలు అవేనని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు తండ్రి నందీష్ కుమార్ శర్మ. మార్చిలో ఇంటికి వచ్చిందని అదే ఆఖరి చూపు అయ్యిందన్నారు. మరో మృతురాలు లామ్నుమ్ తేమ్ సింగ్ సన్ కుటుంబం 2023లో జరిగిన జాతి ఘర్షణల కారణంగా ఇంపాల్లోని ఓల్డ్ లంబులేన్లో ఉన్న తమ సర్వస్వాన్ని వదిలేసి వచ్చేసింది. ప్రస్తుతం వారు కాంగ్పోక్పి జిల్లాలో అంతర్గతంగా నిరాశ్రులైన వ్యక్తులుగా ఓ చిన్న అద్దె ఇంట్లో నివసిస్తున్నారు. లామ్నున్ తేమ్ తండ్రి కొన్నేళ్ల క్రితం మరణించగా ఆమె తల్లి నేమ్నోయిల్ హింగ్ సింగ్ సన్ ముగ్గురు పిల్లలను ఒంటరిగా పెంచారు. లామ్నున్ తేమ్ ఆమెకు ఏకైక కుమార్తె. ప్రమాద వార్త తెలిసినప్పటి నుంచి స్థానికులు వారి ఇంటికి చేరుకొని ధైర్యం చెబుతున్నారు. తన కుమార్తె క్షేమంగా ఉందని, ఏదైనా అధికారిక సమాచారం వస్తుందేమోనని తల్లి నెమ్నెయిల్ హింగ్ ఇంకా ఆశతో ఎదురుచూస్తున్నారు. చివరిసారిగా తన తల్లికి ఫోన్ చేసినప్పుడు తాను డ్యూటీ మీద అహ్మదాబాద్ వెళ్తున్నట్లుగా లామ్నున్ తేమ్ చెప్పారని కుటుంబ సభ్యులు తెలిపారు.
ప్రస్తుతం అహ్మదాబాద్ సివిల్ హాస్పిటల్ కన్నీటి ధారలతో మునిగిపోయింది. బంధువుల ఆర్తనాదాలు మిన్నంటాయి. ఎటు చూసినా హాహాకారాలు, ఏడుపులు, లోపల నిశ్చలంగా పడి ఉన్న డెడ్ బాడీస్, బయట బంధువుల వేదనలు. తమ వారి డెడ్ బాడీ ఎక్కడ ఉందో తెలియదు, అసలు గుర్తించారో లేదో కూడా సమాచారం లేదు, ఎప్పుడు అప్పగిస్తారో తెలియదు. ఓవైపు కన్నీళ్లు ఇంకిపోయేలా ఏడుపులు, మరోవైపు తమ వారి డెడ్ బాడీ కోసం ఎదురుచూపులు. అలా హాస్పిటల్ చుట్టుపక్కల అంతా ఏడుపులు, పెడబొబ్బలతో కన్నీటిమయంగా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.